అవయవముల లోపలి భాగములందు చీము పట్టేదని తెలిసిన చో ఎకనైటీ వర ఫర్ ఎగ్జాంపుల్ ఇఫ్ యు సస్పెక్ట్ సంథింగ్ ఇన్ ది లంగ్ అదర్ దాన్ గివ్ విత్ అంతే లంగ్ పెయిన్ ఫర్ ది పాస్ ఫోర్ ఆర్ ఫైవ్ డేస్ विषज्वर एक्सप्लेस व्लिंग

ది టంగ్ సమ్ బిగిన్స్ టు బ్లీ నాలుగు రక్తం రావచ్చు ది లిప్స్ క్రాక్ అండ్ బిగిన్ టు గ్లీ పెదవులు చిట్లీ రక్తం వస్తూ ఉంటుంది అండ్ ది హోల్ థింగ్ స్మెల్స్ లైక్ రాటిన్ డీకంపోజ్ శ్వాస కానీ నోరు కానీ పెదవులు కానీ కుళ్ళిన నీచు వాసన వేస్తూ ఉంటుంది అండ్ ది పేషెంట్ స్మెల్స్ లైక్ దట్ రోగి దగ్గరే దూరం నుంచి ఆ వాసన వేస్తూ ఉంటుంది లాదా జరము ఎండిపోయి పెదవులు ఇలా ఓపెన్ చేస్తుంటే పన్స్కాయ పోసి తీస్తుంటే తీగలు సాగుతుంది అలా తీగలు సాగుతుంది దట్ మీన్స్ దివర్ హిల్స్ హిమ్స్ ఇన్ ఎ కరెక్ట్ మేనర్ వెరీ హైలీ డు లోపల రక్తం చెడిపోయి వచ్చేటువంటి ఇట్లాంటి కండిషన్స్ ఉన్నప్పుడు ఎకనైట్ దగ్గరికి రాని తర్వాత అందుకనే ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ తర్వాత వద్దాయి అలాంటి ఫీవర్ ఎలాగో ఆ కండిషన్ వచ్చేటప్పుడు వారం పడుతుంది మినిమం అందుకని ఫార్టీ ఎయిట్ అవర్ వల్ల ఎకనైట్ ప్రసక్తి తెచ్చిన వాడు పిచ్చివాడు ನೀಲಿಕ್ಕೆ ಬುರ ಬೆಳಿಂಗ್

that the head was half reduced. and then he repeated For three months again the head was completely reduced and the head was suffered so To you read the chapter on sugar pill in the medical america of ep next andro one to one paper but అక్కడ మామూలు మెటీరియల్ ఇచ్చారు లీడర్స్ అందులో చువర్ కిలో ఇచ్చాడు

अयर दु चीम कोई రసి గాని ఏమి లేకుండా పుట్టి పుణ్యానికి విపరీతంగా చెప్పుకుంటూ ఓ ఓ అనిస్తూ ఉంటారు ఎకనెట్టు వేస్తే చేస్తారు అక్కడి నుంచి ఇది రెండికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది కడుపు నొప్పి విపరీతంగా తడుపు నొప్పి ఏడు కింద వేస్తూ ఉంటారు అంటూ మనో తట్టి కన్నా 100 इज़ डी वाइस पोटेंशियल वी कैन सेफ इज़ मैसेज। 200 इज़ डी सेफेस्ट पोटेंशियल। वी नीड टॉप गोइंग फॉर द कार्यश्चरण ऑफ़ एकोनाइट सपरेटली, विकार जो यू ऑलरेडी डिस्कस के बारे में। एकोनाइट ऑफ़ डी कार्यश्चरण बुरी चीज़ वेरी परेशान हों, सिर्फ़ इसके चंपक करेंगे। अबाउट ड्रग ఎకోనైట్ తరువాత సల్ఫర్ కావాల్సి వచ్చినప్పుడు ఎకనైట్ యాక్షన్ ని పర్మనెంట్ గా ఎస్టాబ్లిష్ చేస్తుంది వెన్ టూ డూ థింగ్ అన్వేరబుల్ ఎకనైట్ క్లూర్స్ బట్ అగైన్ దేర్ దే బి రికరెన్స్ అండ్ ఎకనైట్ హెజ్ నథింగ్ టు డూ విత్ రికరెన్స్ బికాస్ ఆఫ్ There will be a repetition of such symptoms. Sulfur is one of the strong antisorbents and it has a special affinity with econite. So, one dose of sulfur after the treatment of econite will establish the action of econite and prevent the recurrence of the tooth pain, etc. ఎకనోట్ వస్తే సోరా పేషెంట్స్ ఆబ్స్టినసీ కీనోట్ ఆఫ్ సోరా మెంటలీ ఆర్ ఫిజికలీ ఆప్స్టినేట్లీ రికవర్ సోరా యొక్క లక్షణ అనేది ఆప్స్టినసీ వదరా పీపుల్ అండ్ ఇన్స్టింక్టివ్ డిజోబీడియన్స్ అండ్ రిబెల్ అగేన్స్ట్ డిసిప్లిన్ అది ఉంటుంది ఏదైనా డిసిప్లిన్ పాయింట్ ఏదైనా పెట్టినట్లయితే దానికి కూడా చాలా కోపం ఉంటుంది అటెండెన్స్ చెప్పండి అంటే మేము మూడేళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్న వాళ్ళం మమ్మల్ని అటెండెన్స్ మీద మారాం అన్నట్లుగా ఉంటుంది అంటే సోరా పేషెంట్స్ని ఈజీగా ఏడవచ్చు మనం మీ ఐడెంటిటీ కార్డు చూపించండి అంటే మా మమ్మల్ని దగ్గర మీకేం పోయే కాలం వచ్చింది ఐడెంటిటీ కార్డ్స్ అడుగుతారు అని అడుగుతారు అంటే వి కెన్ వెరీ ఈజీలీ పికప్ అంటే ఒక ఐదు నిమిషాల్లో సోరా పేషెంట్లను దొరికిపోతాం అంతగా ఐడెంటిటీ కార్డు కాగితే ఇంకోటి ఇచ్చి పంపిస్తాం మనం బతికేయడం అంటే పొగరు అట్లా ఉంటుంది అంటే మనం సోరా ఉన్న వాళ్ళని అటెండెన్స్ లిస్టర్ దగ్గర కూర్చుంటే ఏ పక్కన పెట్టేస్తాం అది లేకండ్ అన్నటువంటి వాళ్ళు ఒక డోస్ ఎకరెక్తోనే ఫ్యూర్ అవుతాం ఉన్నట్లయితే ఇస్ ఆప్స్టినసీ అండ్ ఇచ్ మెంటల్లీ అండ్ ఫిజికల్లీ అది హేమ చెప్పినటువంటిది సోర ఆప్స్టినసీ అన్నాడు మెంటల్ గాను ఆస్టినేట్ గానే ఉంటారు ఫిజికల్ గా కూడా సింటమ్స్ రిఫరెన్స్ ఆప్స్టినేట్ గా ఉంటుంది అలాగే మెంటల్ ఇచ్ అట్లాగే ఫిజికల్ ఇచ్ వచ్చిందంటే మళ్ళీ కంప్లైంట్ మళ్ళీ వస్తుంది ಹಳ್ಳಿಯ ಅವತಮಲ್ಲನೇ ಅಸಲ ಕೈನ ಮನ ಸ್ವರ ಉನ್ನದೇನೆ ಕನಿಪಟಟಂ ಜರಿಗಿ ಆತರಿ ಡಿಸ್ಕವರ್ ಹೋಮಿಯೋಪತಿ ಈ ಫೌಲ್ ಸಮೋದಿ ಪೇಷients ವರ್ ಕ್ಯೂರ್ಡ್ ಪರ್ಮನೆಂಟ್ಲಿ ಅಂಡ್ ಸಮೋದಿ ಪೇಷients ವರ್ ಹ್ಯವಿಂಗ್ ಎ ರಿಕರೆನ್ಸ್ ಅಂಡ್ ರಿಟರ್ನಿಂಗ್ ಟು ದಿ ಸೇಮ್ ಕಂಪ್ಲೇಂಟ್ ದೆನ್ ಓನ್ಲಿ ही could ಅಂಡರ್ಸ್ಟ್ಯಾಂಡ್ dat there is a disease you see there was a disease called ಸ್ವರ ಅಂತಾ ರಿಕರೆನ್ಸ್ ಅನೆ ರಶಣಾಂತ what about it theno ಗುರುಗೂಜಲ್ಲ ತಿಸನೆ అక్కడ చేసినటువంటి వాళ్ళలో ఫ్యానల్స్ వస్తారు పెట్టెలు బెడ్డింగ్లు తెచ్చుకుంటారు అందులో నగలు మనీ పర్సులు డబ్బు అన్నీ ఉంటాయి అందుకని బయట వాళ్ళే వాళ్ళు లోపల దూరకుండా ఉండటం కోసం కూపన్ సిస్టమ్ పెట్టాము కూపన్ సిస్టమ్ పెడితే విపరీతంగా రియాక్ట్ అయ్యారు సోరా మా మొహం అడిగరా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఊళ్ళో ఉంటున్నాం కూపన్ అడుగుతారా ఏ మొహం పెట్టుకుని అడుగుతారు సవాసే ఉంటుంది అక్కడ చేరిన వాళ్ళలోకి కొత్త వాళ్ళు చేరకుండా గర్భా చేసిన కోసం కోపం పెట్టా ఉంటే మమ్మల్ని కూడా ఎందుకు అడుగుతారు అడగకపోతే బయట వాళ్ళు ఎటు దొరుకుతాడు కానీ లాజిక్ వాళ్ళు నాటి వల్ల లాజిక్ సమస్యగా ఉంటుంది అలా అడిగిన వాళ్ళు ఇప్పుడు ఇక్కడే ఉన్నారు వాళ్ళ ఇక్కడ గురు పూజల్లో అడిగిన వాళ్ళు అంటే మమ్మల్ని ఎరగరా మీకు రోగమాని అంటే డిస్ట్రాక్షన్ వస్తుంది లాజిక్ లో కన్వీనియన్స్ అనేది ఉండదు ఇప్పుడు మిగతా కంట్రీస్ పెడితే ఇండియన్ గురించి ఆశ్చర్యపడేది వాళ్ళు అలాగే అదేంటారా వాళ్ళు సుఖపడలేదు ఇంకోటి సుఖపడేవడం పెడితే వాళ్ళు చదువుతారు ఇండియాలో కార్ నడవరు కార్ నడవడానికి ట్రక్ లు వ్యాన్స్ లారీలు సైకిల్ మనుషులు ఎవరు నడగతాని వీళ్ళు ఒక అడ్డం వస్తారు పిచ్చిముడ కొడుకులు అని చెప్పుకుంటారు అంటే ట్రాఫిక్ లోనే ఓల్డ్ ఓకే సహకరించుకోలేటువంటి వేరే ముడ కొడుకులు జార్ని వాళ్ళని ఇప్పుడు పరిపాలించడం కాకుండా వాళ్ళని సొంతంగా పరిపాలించుకుంటా పరిపాలించుకుంటాం ఎండగాడు వాళ్ళు చెబుతాం వాళ్ళతో గడ్డి పెట్టినట్టు అడిగాడు బయట దేశాలకు వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే ఏం సమాధానం చెప్తుంది ఏముండవు ముందుకి కొన్ని కొన్ని క్యాపిటల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇండియన్ అంబాసిడర్ మాకు టెండర్ ఇచ్చాడు ఆయన్ని ఎవడో ఇండియన్ అడిగాడు ఈ మోస్తరుగా ఈ స్విట్జర్లాండ్ ఫ్రాన్స్ జర్మనీ ఈ దేశాల లాగా మన దేశం ఉండటానికి ఆర్థిక పరిస్థితి రావడానికి ఎంత కాలం వస్తుందని లైట్లు అవి ఇలా ఉండటానికి రైళ్లు బస్సులు ఇలా ఉండటానికి అంటే అప్పుడు ఆయన చెప్పాడు ఆర్థిక పరిస్థితి కారణం కాదు అది అంతేత మనకి ఎప్పుడు రాదు ఇలాంటి పరిస్థితి కారణం ఏమంటే వీఆర్ సాటిస్ఫైడ్ విన్ ది ప్రజెంట్ కండిషన్ ఎర్పోర్ డోంట్ టాలరేట్ సచ్ థింగ్స్ ఇలాంటివి తయారు చేస్తే రోడ్ల కదా కనుక ఇంత మంచి లైటింగ్ పెడితే రాడ్లేసి పడతాం పడదామా ఇండియన్స్ అని అడిగాడు ఆయన నేను చూద్దాం సమాధానం నేను లేదు అందుకని వీఆర్ సాటిస్ఫైడ్ విన్ ది ప్రజెంట్ కండిషన్ దేర్ఫోర్ దేస్ నో సొల్యూషన్ ఫర్ ఇండియా అండ్ ఇండియన్స్ అని చెప్పాడు ఆయనకి ఎంత కడుపులో ఎన్ని సంవత్సరాలు బాధ కలిగి ఆ ముఖం చెప్పుడు ఇంతకంటే మంచిగా పెడితే లైట్ కానీ రైళ్లు ఎంతకంటే మంచిగా పెడితే కుషాన్స్ పెడితే మనం బ్లడ్ పెట్టి పోసేస్తామ లేదా అంటే ఇక్కడ ఖచ్చితంగా పబ్లిక్ లేబరేటరీస్ టాయిలెట్స్ కానీ పెట్టినట్లయితే అవి పగలగడదా పగలగడము ఖచ్చితంగా ఉపయోగపడతాం అంతేనాజన్ ఓన్లీ మీ ప్రజెంట్ కండిషన్ త్వర ఏ కంట్రీస్ లో పర్సెంటేజ్ ఎక్కువ ఉందో దాన్ని బట్టి మనం తెలుసు మనకి ఎందుకు కొంటాం లేదు మిగతా కంట్రీస్ లో ఉన్న లక్షణాలు అంటే మనం వీ డోన్ డిజర్వ్ కాబట్టి వీ డోన్ టు కంటిన్యూ అలాంటి వచ్చి ఉంచుతాం ఇదే ఈ హాల్ చాలా నైస్ గా కట్టాడు అనుకోండి ఇలా ఉండించేవాళ్ళని నెల రోజులు అంటే సోరా టీజీ ఉన్నప్పుడు సమస్య ట్రామస్తే సల్ఫర్ ఇట్లాంటి వాటి అంటే కింగ్ అన్నాడు అందుకనే సల్ఫర్ యొక్క మెంటల్ సంతోషం మనం చూసాగా ఇప్పుడు చెప్పినవన్నీ ఉన్నాయి సరిగ్గా ఇండియన్స్ చాలా దగ్గరగా ఉంటుంది సల్ఫర్ మనందరం సల్ఫర్ మెటీరియల్ వడిక విడినప్పుడు ఏమనిపిస్తుంది ప్రతి వాళ్ళం కూడా మనం సాల్ఫర్కి చేరిన వాళ్ళం అనే తప్పకుండా అనుమానం వస్తుంది కొంత పర్సెంటేజ్ లో ఉంటాం ప్రతి తప్పకుండా ఉంటుంది ఎస్ట్రాలజికల్ గా ఉన్నది ఇంటికి

మిగతా కంట్రీస్ కొండవాలి కానీ మనకున్నదేదో సరదాగా చెప్పుకుంటున్నాం ఇండియన్ ఏదైనా ఎక్స్పోర్ట్ చేస్తారట అంటే బొద్దు బాబు నమస్కారం నమస్కారం ఎందుకంటే అన్ని రెడీ చేసుకుని వాళ్ళు బేరాలను ఆర్డర్స్ బుక్ చేసుకున్నాను వీళ్ళు పంపడతారు వాడు చచ్చిపోతారు అందుకని ఇండియన్తోనొందు బాబు కొంటారు నటోజలు చేస్తారు ఇండియన్ అండి ఏ కంట్రీకి పోయినా గుడు ముష్టి పుట్టారు మంచి కొంటారు సల్ఫర్ It can do it then I have treatment, with it. King of right That's why sulfur establishes the action of econite. Calcarea carbon also. Lycopodium also. These three drugs work with special efficiency after aconite. Especially to establish the action of aconite.

విషౌషధము విషమౌషధము వికటించినట్టే ఔషధం అనేది లేదు దిస్ ఈజ్ అబౌట్ ఎకరం